100 ఎకరాల విస్తీర్ణం, 1500 కిలోల బంగారం, 400 మంది శిల్పులు, 6 ఏళ్ల నిరంతర శ్రమ, అద్భుతమైన శిల్ప చాతుర్యం, సుమారు 600 కోట్ల రూపాయల వ్యయం. అమృత్సర్ స్వర్ణ దేవాలయం గురించి అనుకుంటే పొరపాటే. తమిళనాడులోని శ్రీపురంలో ఉన్న శ్రీ లక్ష్మీనారాయణ అమ్మవారి స్వర్ణ దేవాలయం ఇది. వాస్తవానికి స్వర్ణ దేవాలయం అనే మాట వినగానే అమృత్సర్ గుర్తుకొస్తుంది, కానీ ఆ ఖ్యాతి శ్రీపురానికి దక్కుతోంది. ఆలయ నిర్మాణంలో స్తంభాలు, శిల్పాలను మొదట రాగితాపడం చేసి ఆ తర్వాత దానిపై బంగారపు రేకుల్ని 9 పొరల్లో వేసి శిల్పాలు తీర్చిదిద్దారు. అమ్మవారి విగ్రహాన్ని మాత్రం గ్రానైటుతోనే రూపొందించి బంగారు తొడుగుతో అలంకరించారు. చెన్నైకి 140 కిలోమీటర్ల దూరంలో వేలూరు సమీపంలో ఉంది ఈ ఆలయం. ప్రారంభంలో ఈ ప్రాంతం తిరుమలైకోడిగా ప్రసిద్ధి చెందిన మహాలక్ష్మి ఆలయాన్ని నిర్మించిన తర్వాత శ్రీపురంగా మార్చారు. ఆలయాన్ని చేరుకోవాలంటే కిలోమీటరున్నర దూరం నక్షత్రపు ఆకారంలో ఉన్న మార్గం గుండా వెళ్ళాలి. ఈ మార్గం పొడవునా రెండు వైపులా ఉండే గోడలపై భగవద్గీత, ఖురాన్, బైబిల్లోని ప్రవచనాలను రాశారు. తన దగ్గరకు చేరుకునేలోగా అజ్ఞానాన్ని వీడాలన్నది అమ్మ ఉద్దేశం. 7 జన్మలకు గుర్తుగా 7 ద్వారాలు ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే ప్రత్యేక మంటపం, కృత్రిమ ఫౌంటైన్లు భక్తుల దృష్టిని ఆకర్షిస్తాయి. మంటపం కుడివైపు నుంచి ఆలయం లోపలికి వెళ్లి ఎడమవైపు నుంచి వెలుపలకు వచ్చేలా ఏర్పాటు చేశారు. మానవుడు తన 7 జన్మల్ని దాటుకుని ముక్తిని పొందుతాడనేందుకు చిహ్నంగా ఆలయంలోకి వెళ్లేందుకు 7 ద్వారాలను ఏర్పాటు చేశారు. వజ్రాలు, వైఢూర్యాలు, ముత్యాలు, ప్లాటినంతో రూపొందించిన నగలు, స్వర్ణ కవచాలు, కిరీటంతో స్వర్ణ తామరపై మహాలక్ష్మి దర్శనమిస్తోంది. పసిడి కాంతులతో మెరిసే మహామండపంలో నిల్చోని అమ్మవారిని దర్శించుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధించి సంతోషప్రదమైన జీవితం లభిస్తుందని భక్తుల విశ్వాసం. మిగిలిన ఆలయాల్లోలాగా దర్శనం విషయంలో ఇక్కడ ప్రత్యేక తరగతులు, విభాగాలు లేవు. అందరూ క్యూలో వెళ్లి అమ్మవారిని దర్శించుకోవాల్సిందే. ఆలయ సందర్శనం ముగించుకుని బయటకు వచ్చేసరికి అమ్మవారి దివ్యమంగళ స్వరూపం, గోడలపై కనిపించే మతగ్రంథాల బోధనలు భక్తులకు దివ్యజ్ఞానాన్ని ప్రసాదిస్తాయి. రోజూ ఉదయం 5 గంటల నుంచి 7:30 వరకు అమ్మవారికి అభిషేకం, అలంకారం, హారతి ఉంటాయి. ఆ సమయంలో భక్తుల్ని ఆలయం లోపలకు అనుమతించరు. ఉదయం 7:30 నుంచి 8 గంటల వరకు భక్తుల సందర్శనార్థం ఆలయాన్ని తెరిచి ఉంచుతారు. నారాయణి ఆలయ నిర్మాణం వెనుక ఉన్న వ్యక్తి శక్తి అమ్మ. ఈయన అసలు పేరు సతీష్ కుమార్. సొంతూరు వేలూరు. తండ్రి నందగోపాల్, ఒక మిల్లు కార్మికుడు. తల్లి టీచర్. 1976లో జన్మించిన సతీష్ కుమార్ చిన్నప్పటి నుంచి గుళ్ళు, గోపురాలు, పూజలు, యజ్ఞయాగాదులు అంటూ తిరిగేవారు. 16వ ఏట శక్తి అమ్మగా పేరు మార్చుకొని 1992లో నారాయణీ పీఠాన్ని స్థాపించారు. ఆయన ఓ రోజు బస్సులో వెళుతుంటే శ్రీపురం వద్ద ఆకాశం నుంచి ఓ కాంతిరేఖ కనిపించిందట. ఆ వెలుగులో నారాయణి దర్శనమిచ్చిందట.
అప్పటి నుంచి నారాయణీ పీఠంలో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు, సేవా కార్యక్రమాలు చేపట్టారు. అమెరికా, కెనడా దేశాల్లోనూ ఫౌండేషన్లు ఉన్నాయి. ఈ స్వర్ణ దేవాలయం విరాళాల్లో ఎక్కువ శాతం విదేశీ భక్తులు ఇచ్చినవే. తిరుపతికి వెళ్లేవారిలో దాదాపు సగం మంది ఈ లక్ష్మీనారాయణ అమ్మవారిని తప్పక సందర్శిస్తూ ఉంటారు. చిత్తూరు నుంచి దాదాపు 49 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయం రాత్రిపూట చూడటానికి చాలా బాగుంటుంది. ఇక తిరుపతి నుంచి 134 కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయానికి దగ్గరలో కాట్పాడి రైల్వే స్టేషన్లో దిగి శ్రీపురానికి చేరుకోవచ్చు. చెన్నై విమానాశ్రయం నుంచి 145 కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. తిరుమల యాత్రకు వెళ్లే యాత్రికులు kaanipakam తో పాటు శ్రీపురాన్ని దర్శించుకోవచ్చు.